ఆధారపడి ఉన్నారు. నర్సరీలో ఇస్తేనే నాటుకునే పరిస్థితి ఉంది. కానీ ఇంకా ఎక్కడో ఐదు ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఎవరు నారు వాళ్ళే పెంచుకుంటున్నారు. ఎవరు లేరా? ఐదు పర్సెంట్ కూడా లేరా? ఒక నిమిషం, ఒక పది సంవత్సరాలు ఎన్నికి పోదాం. మేము చిన్నగా ఉన్నప్పుడు మా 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 ఇంటి దగ్గర తయారు చేసి బెడ్లు తయారు చేసి లైన్లు గీసి ఇన్ని ప్యాకెట్ ఇట్లా లైన్లు వేస్తే మాకు ఇంత డబ్బు ఇచ్చేవాళ్ళు. మా ఇప్పుడు లేదా ఆ పద్ధతి? రెడీమేడ్ ఫోన్ కొట్టు నారు పట్టు అంతే కదా. అట్లా అయిపోయింది. ఎందుకంటే నర్సరీ వాళ్ళు తప్పు కాదు కదా, వాళ్ళకి ఎన్ని ఆర్డర్లు వస్తుంటాయి. సరైన ఇది తీసుకోకపోవడం వల్ల మే అయితే మీరు ఇంకా ఒకటి గుర్తుంటుంది మీకు, ఆ నారును మీరు ముంచి నాటేవాళ్ళు. అట్లీస్ట్ ఇప్పుడు ఒకటి రెండు సార్లు నారు దశలోనే మీరు స్ప్రేయింగ్ చేసుకోగలిగితే కొంతవరకు మీరు ఆ వైరస్ డిసీజ్ను తట్టుకోవచ్చు. ప్లస్ నాటబోయే ముందుగానే మీరు మళ్ళీ ఆ పద్ధతి పాటించాలి. రెడోమిల్లో కానీ వాటి సీడ్ ట్రీట్మెంట్ కంపెనీ వాడు చేసింటారు.
సార్, ఎండాకాలం వేసవకాలం ఎట్లా ముంచి అనుకో, నువ్వు ముంచి నాటితే చలికాలం చచ్చిపోతుంది.
మూడు నాలుగు రోజుల ముందు స్ప్రేయింగ్ చేసుకోండి.
మూడో ఏ పద్ధతి వేసవకాలంలో మేమంతా టమాటాలు ఇప్పుడు దుక్కికి ఏం ఎరువులు వేయాలా, ఎంత మోతాదు వేయాలా, ఎంత మోతాదు వేయాలా, ఎరువులు కాండానికి దెబ్బతింటే చచ్చిపోతాయి.
ఎందుకు అట్లా పద్ధతి వస్తా? అవును, మాట్లాడదాం.
దానికి సొల్యూషన్ ఏంటంటే
ఓకే, దాని గురించి చర్చిద్దాం. ఈ బ్యాగులు అన్నీ పెట్టాం కదా, దాని గురించి.
మొక్క పక్కనే వస్తాం సార్. దానికి ఏం ఎరువులు వేయాలా, ఎంత డోసు వేయాలా, రెడ్డామిల్ వేసేసి ఇంటికి వచ్చినామంటే అదే సరిపోతుంది.
ఎందుకు చే అది దాన్ని అది దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలంటే నర్సరీ నుంచి తెచ్చి కనీసం ఒక నలభై ఎనిమిది గంటలు మన పొలంలో ఆ ట్రైలలో నారును వదిలేయాలి. మన వాతావరణానికి నర్సరీలో ఒక నాలుగైదు డిగ్రీలు టెంపరేచర్ తగ్గి ఉంటుంది. ఎందుకంటే గ్రీన్ హౌస్ వేసింటాం కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళు నీళ్లు పడతారు కాబట్టి టెంపరేచర్ నాలుగైదు డిగ్రీలు తగ్గి ఉంటుంది. నీ పంటలు వెంటనే నర్సరీ నుంచి తెచ్చి ఫ్రిడ్జ్లో నుంచి తీసినట్టు నాటేస్తే అది తట్టుకోదు. నువ్వు చెప్పిన సమస్య అప్పుడు జరుగుతుంది. కనీసము ఒక ముప్పై గంటలు, ఒక నలభై గంటలు, ఒక రెండు రోజుల పాటు ఆ ట్రైలర్లో అట్లే నీ పొలంలో వదలాల, నీళ్ళు చల్లుకుంటా ఉండాల టూ త్రీ అవర్స్ పాటు. అప్పుడు ఈ క్లైమేట్కు ఈ ఇప్పుడున్న టెంపరేచర్కి నీ భూ వాతావరణానికి మొక్క రెడీ అవుతుంది. వాడినా ఏం కాదు, ఇంకా టోటల్ గిలేసి కూడా నాటుకున్నా ఏం కాదు, వచ్చేస్తుంది మొక్క. నువ్వు ఆ పని చేసినావంటే తట్టుకుంటుంది. లేదా రెండు మూడు రోజుల ముందు నా నారు తెచ్చుకుంటాను అనగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఇది నర్సరీ ఆయనకు నువ్వు మందు ఇచ్చి, ఒక దోమ మందు ఒక తెగులు మందు ఇచ్చి స్ప్రేయింగ్ చేసుకున్నావంటే అది తట్టుకుంటుంది. అట్లా ఇప్పుడు సార్ వచ్చారు. సార్ ఇప్పుడు మనకు ఎరువుల ఎంపిక, ఆ దుక్కిలో ఎరువుల యాజమాన్యం గురించి చక్కగా వివరిస్తారు. తర్వాత డ్రిప్కి పోదాం. ఇప్పుడు మొత్తం అంతా మన దృష్టి ఎరువుల ఎంపిక, నేలలో దుక్కిలో ఏమేమి ఎరువులు వేసుకోవాలనే విషయాలు నర్సిరెడ్డి గారు మనకు వివరిస్తారు. ఎకరానికి ఒక ఎకరానికి సార్
Sir thank you sir, ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఈ పీటీఎం మండలం తర్వాత మదనపల్లి, బి కొత్తకోట గ్రామం ఇక్కడికి వచ్చేసినటువంటి టమాటా పండించే రైతు సోదరులందరికీ కూడా మా నుంచి, మా కంపెనీ నుంచి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో నా పేరు నర్సిరెడ్డి, నేను దీంట్లో సీనియర్ అగ్రానమిస్ట్గా పనిచేస్తున్నాను. మనకి ఏదైతే ఈ ఎరువులకు సంబంధించి కొత్త కొత్త ఎరువులు వస్తున్నాయో వీటి మీద మనకు అవగాహన కల్పించడానికి నేను నియమించబడ్డాను. సో నేను నెల్లూరు, కడప, చిత్తూరు ఈ మూడు జిల్లాలకి నేను వచ్చి ఇలా రైతులతో మీటింగ్ సమావేశాన్ని ఏర్పరిచి లేదంటే డెమోలు గారు చేసి రైతులకు చూపించడం జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా మన టమోటా అనేది ఇక్కడ ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. సుమారుగా యాభై వేల ఎకరాల ఎకరాల నుంచి ఎకరాల వరకు సాగు చేస్తున్నారు. సో రమారమి మనం చూసుకుంటే పన్నెండు టన్నుల వరకు పండిస్తున్నారు ఎకరానికి, కరెక్టేనా? ముప్పై నుంచి నలభై టన్నులు అంటే on on average on on average పన్నెండు టన్నుల వరకు పండిస్తున్నారు. సో ఇంకా మనం ఇంకా దీన్ని బాగా ఎక్కువ పండించుకోవాలి. రైతు సోదరులు కూడా ఏమంటే ఈ ఎరువుల మీద కూడా చాలామందికి అవగాహన తక్కువ ఉంది. ఎప్పుడు ఏ సమయంలో ఏ ఎరువులు వాడుకోవాలి, ఆ ఎరువులు కనుక సరైన సమయంలో సరైన దశలో కనుక మంచి ఎరువులు కనుక వాడుకున్నట్లయితే తక్కువ పెట్టుబడితోనే మనకి అధిక దిగుబడులు పొందే అవకాశం అనేది రైతు సోదరులకు ఉంది. సో మీరు పండిస్తున్నారు, మీకు అనుభవం ఉంది, కానీ ఇంకా కొన్ని మనం దానికి సరైన టైంలో సరైన మోతాదులు ఎలా వాడుకోవాలి, మన కోరమండల కంపెనీలో ఏం ఎరువులు ఉన్నాయని చెప్పేసి మనం చెప్పడం అనేది ఇప్పుడు మనం చర్చించుకుందాము. సో ముఖ్యంగా రైతు సోదరులు ఈ కోరమండల కంపెనీ అనేది పంతొమ్మిది వందల ఆరులోనే స్థాపించబడింది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎస్ఎస్పి అనే ఎరువుతో సుపరిచితమైంది. ప్రతి రైతు సోదరులు కూడా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువుతోనే ఈ కంపెనీ స్టార్ట్ అయింది. ఆ తర్వాత మనకి కాంప్లెక్స్ ఎరువులు వచ్చినాయి, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అట్లా రకరకాల కాంప్లెక్స్ ఎరువులు వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ సేంద్రియ ఎరువులు కూడా ఉన్నాయి. సేంద్రియ ఎరువులు అంటే తెలుసా? సేంద్రియ ఎరువులు అంటే తెలుసా రైతు సోదరులకి? మీకు ఒక మీకు ఒక లాస్ట్లో ఒక క్విజ్ ప్రోగ్రామ్ పెడతాం, దాంట్లో గెలిచిన వాళ్ళకి సరైన సమాధానం చెప్పిన వాళ్ళకి గొడుగులు ఉన్నాయి, ప్రైజులు. సేంద్రియ ఎరువులు అంటే తెలుసా అందరికీ? కెమికల్ లేని ఎరువులు, సేంద్రియ ఎరువులు, కరెక్ట్గా. సేంద్రియ కెమికల్ లేని ఎరువులు ఏమేంటి? ఆవు పేడ, గొర్రెల ఎరువు, బెర్రల ఎరువు, ఇవన్నీ కూడా ఆ కా ఆ టైంకే వస్తాయి. సో అవి కూడా మనకేంటంటే ఆ ఎరువులు కూడా రైతులు ఈ తరంలో కొనడానికి కష్టం అవుతుంది. పాత తరంలో అంటే ఆల్రెడీ మనకు అందరికీ పశువులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, బెర్ర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అప్పుడు మన ఇంట్లో ఉంది కాబట్టి మనం వేసుకోగలుగుతున్నాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితిలో అలాంటి పరిస్థితి లేదు. అందరూ కూడా సాఫ్ట్వేర్లు అయిపోయారు, కొడుకులు కోడళ్ళు అయితే వ్యవసాయం చేసే వాళ్ళు లేరు. సో అందరూ కూడా ఏంటంటే ఎరువులు అనేది మర్చిపోయారు, సేంద్రియ ఎరువులు. ఆ సేంద్రియ ఎరువులు మర్చిపోవడం వల్ల ఏమైందంటే మన భూమి బాగా ఇబ్బంది పడుతుంది. సేంద్రియ ఎరువులు మానేయటం వల్ల ఏంటంటే మన భూమి చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకు అంటే మనంతా కూడా పండించేదంతా కూడా కెమికల్ తోటే. ఆ కెమికల్తో పండించినప్పుడు ఏంటంటే ఆ భూమిలోని సత్తువ శాతం అనేది క్రమేణా తగ్గుకుంటూ వస్తుంది. సో దాన్ని మళ్ళీ మనం పునరుద్ధరించాలంటే మన సేంద్రియ ఎరువులు అనేది వాడుకోవాలి. అవునా కాదా? అవునా కదండి? సేంద్రియ ఎరువులు అనేది ఖచ్చితంగా వాడుకోవాల్సి వస్తుంది.
ఆవులు ఎక్కువ ఎక్కువ ఉండాలి, దెబ్బ ఎక్కువ ఉండాలి, ఇబ్బంది లేదండి. లేని వాళ్ళకి మటుకు ఏ పంట అయినా సరే అది మన భూములు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా సేంద్రియ ఎరువులు కొంత అనేది వాడుకోవాలి. మనం మామూలుగా అయితే మన శాస్త్రం ప్రకారం మన పూర్వకాలం నుంచి కూడా ఎకరానికి పది టన్నుల పశువుల ఎరువు అనేది వాడుకోవాలి. అలా కాకుండా మన కాడ మనకు తక్కువ పెట్టుబడితోటి, అనిల్ మనకి చూపిస్తావా, లోడ్ అవుతుందా? సో మనకి తక్కువ పెట్టుబడితోటే మనకి సేంద్రియ ఎరువులు మన కంపెనీలో ఉండటం జరిగింది. మీకు ఎకరానికి మీకు పశువుల ఎరువు ఉంటే ఉంటే ఓకే, లేని పక్షంలో మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఒక ఒక పశువు ఎరువు తోలుకోవాలంటే ఒక ఎకరానికి వేయాలి అంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది? ఐదు వేల రూపాయలు అవుతుంది. కానీ కనీసం ఎకరానికి మూడు టన్నులనే వేయాలి. అది అది కూడా కుళ్ళి అది కూడా కుళ్ళిన ఎరువు అనేది దొరకట్లేదు. కుళ్ళిన అంటే బాగా మాగిపోయిన ఎరువు, ఏదో పచ్చి పేడ తెచ్చి వేస్తున్నారు, అవునా కాదా అన్నా? ఒకసారి ఓకే, ఐదు వేల నుంచి పదివేల దాకా ఖర్చు అవుతుందన్నా. నాలుగు బస్తాలు, నాలుగు నుంచి ఆరు బస్తాలు అంటే పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల దాకా అయిపోతుంది. మనకి ఏంటంటే మనకి మనకు వచ్చే ఎరువు పశువుల ఎరువు కుళ్ళిన ఎరువు కాదు, అది కుళ్ళిన ఎరువు కాదు, తడి తడి చెత్త, తడి తడి తడిగా ఉంటుంది. సో అది మీకు బరువు ఎక్కువ ఉంటుంది. సో ఇది ఏంటంటే మీకు ఆల్రెడీ మన రై మన ఇది ఎక్కడ అంటే సిటీలో ఉంటుంది. ఈ సిటీలో ఉన్న వ్యర్థాలన్నింటినీ మన వాళ్ళు సేకరించి దీన్ని పూర్తిగా కుళ్ళబెడతారు, ఒక ప్రాసెసింగ్ చేస్తారు. ప్లాంట్లో ప్రాసెసింగ్ చేసి తడి లేకుండా కొన్ని రకాలైన సూక్ష్మజీవులు కూడా దీంట్లో కలుపుతారు. అలా కలపడం వల్ల ఏంటంటే నీకు ఆ పది టన్నులో ఉన్నటువంటి సత్తువ ఇది ఒక నాలుగు బస్తాలు, ఇది ఒక మూడు వందల కేజీల్లోనే మీకు వస్తుంది. మీకు అదంతా పొడి అయిపోయిందంటే ఇంత బరువు కూడా ఉండదు. అది మీకు వచ్చిన పశువుల ఎరువు బాగా పొడి పొడిగా చేసాము, ఆ పది టన్నులు తెచ్చి చేసాము అంటే కావు. దీనివల్ల మీరు పశువుల ఎరువు వేసుకుంటే గడ్డి విత్తనాలు వస్తాయి, మళ్ళీ అదొక ఇబ్బంది, మళ్ళీ తర్వాత దానివల్ల పురుగులు వస్తాయి, తెగుళ్ళు వస్తాయి, ఇవన్నీ కూడా దానివల్ల సంభవిస్తుంటాయి మన అనర్థాలు అనేవి. అదే ఇది వేసుకుంటే పూర్తిగా మీకు ప్రాసెసింగ్ చేసి ఎలాంటి గడ్డి విత్తనాలు లేకుండా, ఎలాంటి తెగుళ్ళు రాకుండా మంచిగా ఆరోగ్యంగా మొక్క పెరగటానికి సహాయపడుతుంది. మన భూమికి కూడా మన భూమిని కూడా బాగా గుల్లబారేటట్లు చేసి ఏమైనా చౌడు గీవుడు ఉన్నా కూడా తగ్గించేటట్లు చేస్తుంది. కాబట్టి రైతు సోదరులు మీరు ఇది వాడుకోండి, ఇది పెద్ద ఖర్చు కాదు మీకు. రెండు వేల రూపాయలు అంటే పెద్ద ఖర్చు కాదు ఇది. మనం పండించే టమాటా రైతు సోదరులు పదివేలు పెట్టుకునే బదులు ఇది రెండు వేలు అంటే పెద్ద ఖర్చు కాదు. చౌడు నెలలో కూడా వేసుకోవచ్చు. చౌడు నెలలో వేసుకుంటే భూమి మారిపోతుంది, రసాయనిక స్థితి, దాని భౌతిక స్థితి అనేది మారిపోతుంది. సో కాబట్టి దీన్ని వాడుకోండి రైతు సోదరులు. తర్వాత మనకి అది ఆముదపిండి, మీరు ఆముదపిండి వేసుకుంటారా? వేపపిండి, వేపపిండి ఆముదపిండి వేసుకుంటుంటారు కదా. వేపపిండి ఎందుకు వేసుకుంటారన్నా? హలో, వేపపిండి ఎందుకు వేసుకుంటారు?
ఎంత ఖర్చు అవుతుంది మనకి బయట తెచ్చుకోవాలంటే? కింటా రెండు వేల, కేజీ నలభై రూపాయలు అమ్ముతున్నారు బయట. కేజీ నలభై రూపాయలు తక్కువ లేదు ఎక్కడ కూడా. సో ఇదేంటంటే మన కంపెనీ వాళ్ళు నలభై కేజీల బస్తా వేప, ఆముదము, పొగాకు మూడు రకాల పిండిలు కలిపి మీకు ఈ నలభై కేజీల బస్తాలో మనకి మార్కెట్లోకి ఇవ్వడం జరిగింది. ఈ నలభై కేజీలు ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి మనకు భారీ మొత్తంలో మన కంపెనీ పర్చేజ్ చేసి ఇలా అమ్ముతుంది కాబట్టి నలభై కేజీల బస్తా మీకు ఏడు వందల యాభై రూపాయలే, అంటే కేజీ మీకు పద్దెనిమిది రూపాయలే పడుతుంది.
కంపెనీ నష్టపోయేట్లు
భారీ మొత్తంలో కూడా ఇప్పుడు మీరు నలభై కేజీలు మళ్ళీ సపోజ్ నేను చెప్పేది అంటే మీరు బయట మీరు యాభై కేజీలు కేజీ రెండు వంద కేజీలు రెండు వందల కేజీలు బయట గానుగుల్లోనూ వాటిలో చేస్తారు. వాళ్ళు భారీ మొత్తంలో అమ్మరు కదా, ఇవి వాళ్ళు భారీ మొత్తంలో అమ్మరు. వాళ్ళు అమ్మేది ఎంత, ఒక మహా అయితే ఒక టన్ను, రెండు టన్నులు, మూడు టన్నులు అమ్ముతారు. మన కంపెనీ ఎంత అమ్మిందో తెలుసా? కొన్ని వందల టన్నులు అమ్మిద్ది ఇది సేకరించి. సో కాబట్టి రైతు సోదరులకి మేలు చేసేందుకే దీన్ని బయట అమ్మటం, తయారు చేసి అమ్మటం జరుగుతుంది. పొగాకు కూడా ఉంటుంది మనకి. ఇదేంటంటే మన ఒకటి ఈ వేపపిండి వేసుకోవటం వల్ల చేదును కలగజేసే మొక్కకి ఏమి మొక్కకి ఒక రకమైన చేదును కలగజేస్తుంది. కలగజేయటం వల్ల ఏంటంటే పురుగు తెగుళ్ళు రాకుండా కాపాడుతుంది. మీరు పొగాకు పిండి ఆముద పిండి వేయటం వల్ల ఉపయోగం ఏంటి అంటే మనకి వేసిన ఎరువులు ఉంటాయి కదా, నత్రజని సంబంధించిన ఎరువులు ఉంటాయి. ఈ నత్రజనికి సంబంధించిన ఎరువులు ఏమవుతుంది అంటే ఎక్కువ లాస్ అయిపోతాయి, రకరకాలుగా ఆవిరి అయిపోవటము, లేకపోతే కొట్టుకొని పోవటము, కిందకు దిగిపోవటము. అలా కాకుండా దాన్ని ఆ కోటింగ్ పట్టడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మన నత్రజని కంటెంట్ యూరియా అంటాం చూసారు, అదే వేప వేప కొట్టేటి యూరియా అంటాం. ఎందుకు వాడుతున్నాం వేప కొట్టేటి యూరియా? ఎక్కువ ఎవాపరేట్ కాకుండా అటువంటి శక్తిని కూడా వాటికి పద ఇస్తుంది. ఈ మూడు కలిసి ఉండటం వల్ల మొక్కకు ఒక రకంగా నత్రజనిని కూడా అందిస్తుంది, లాస్ కాకుండా కాపాడుతుంది. తర్వాత పురుగులను తెగులు తట్టుకునే శక్తిని కూడా మొక్కకి ఇస్తుంది. అర్థమైందా? మీ నేలలో కనుక వేరుకుళ్ళు తెగుళ్ళు లేదు అంటే రకరకాల మన వేస్టేజ్ అవుతుంది, లేదంటే మనం ఎరువులు తగ్గించుకోవచ్చు అన్నప్పుడు ఈ యొక్క నత్రజనికి సంబంధించిన ఎరువు, అది వేపపిండికి సంబంధించిన ఎరువులు వేసుకోవాలని రైతు సోదరులు కోరుతున్నాం. తక్కువే కదా, మీరు బయట కొనుక్కున్న దానికి తక్కువే కదా, మీరు బయట వేపపిండి కొనుక్కుంటారు దానికంటే తక్కువే కదా. సో అది అన్న వేపపిండిగా వేపపిండి ఎన్రిచ్ అంటాము. సో అదేంటంటే చూడండి, అది నత్రజని నష్టాన్ని నివారిస్తుంది. తర్వాత చెడు బ్యాక్టీరియాలని, వేరుకుళ్ళుని వీటన్నింటిని కూడా రాకుండా కాపాడుతుంది అనమాట. ఇది రెండు నుంచి మూడు బస్తాలు వేసుకుంటే చాలు ఎకరానికి. మీరు ఎంత వేసుకోవాలా? రెండు నుంచి మూడు బస్తాలు చాలు. ఎంత ఖర్చు అవుతుంది అప్పుడు?
రెండు వేలు మ్యాక్సిమం రెండు వేలు లోపే అవుతుంది. అంటే మనం ఒక బస్తా డిఏపి, ఒక బస్తా లేకపోతే పొటాష్ అంత ఖరీదు, పెద్ద ఖర్చు కాదు. మీరు దానివల్ల కొన్ని బస్తాలు తగ్గించుకోవచ్చు కాంప్లెక్స్ ఎరువులు. రెండు వేలు అంటే ఒక బస్తా డిఏపి, ఒక బస్తా ఒక బస్తా డిఏపి, దానివల్ల తగ్గించుకోవచ్చు కదా. ఇవి వేసుకోవటం వల్ల మన భూమి బాగుంటుంది కదా. మనం విపరీతమైన రసాయనిక ఎరువులు వాడటం వల్ల మన భూమి చెడిపోతుంది, రోజు రోజు సత్తు తగ్గిపోతుంది. మన ఇదే భూమిని మన పిల్లలకి ఇవ్వలేము, మనకున్న భూమిని మన పిల్లలకి ఇవ్వలేము రేపు. సో ఇది మన సేంద్రియ ఎరువులు మనకు రెండు రకాలు ఉన్నాయి రైతులకు మేలు చేసేటటువంటి ఎరువులు. కార్బను, ఎన్రిచ్. ఏం పేర్లు అన్న వాటి పేర్లు చెప్పాలా? మనం చెప్పుకున్న రెండు పేర్లు ఏం పేర్లు? Carbon, enrich. ఎందుకు వేసుకున్నాం కార్బన్ ఎన్రిచ్? ఇది రెండు కూడా ఎందుకు వేసుకుంటాం మనం? సేంద్రియ ఎరువులు వాడుకోవాలి. ఈ సేంద్రియ ఎరువులు పశువుల ఎరువులు ప్రత్యామ్నాయంగా వేసుకోవాలి. భూమి బాగా గుల్లబారేటట్లు చేస్తుంది, భూమిలోని సౌడు శాతం తగ్గిస్తుంది. తర్వాత మనం వేసుకున్న ఏదైతే భూమిలో వేసేటటువంటి అన్నిటి కూడా భూమి మొక్కలకు అందేటట్లు చేయగలుగుతుంది. ఎందుకంటే భూమిని లూజ్ చేస్తుంది. భూమి గట్టిగా ఉంటే మొక్కలకు పోషకాలు అందుతాయా? మన రోజు రోజుకు నేల గట్టి పడిపోతుంది. భూమి ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలి, నీరు నిలుపుకునే శక్తి ఉండాలి భూమికి. అప్పుడే మనకి వేసిన ఎరువులన్నిటి కూడా భూమికి భూమి తొందరగా మొక్కకు అందించేటట్లు చేస్తుంది. అర్థమైందానా? ఏంటి ఆ రెండు ఎరువులు? ఎన్రిచ్ ఒకసారేనండి, ఎన్రిచ్ కార్బన్. ఓకేనా? కార్బన్ అంటే నలుపు రంగు రూపం ఉంటుంది, కార్బన్ అంటాం దాన్ని. ఎన్రిచ్ అనేది పసుపు కలర్, కొంచెం పసుపు కలర్లో వేపపిండి బద్దల్లాగా అట్లా ఉంటుంది, అది ఎన్రిచ్ అనమాట. వేపపిండి. ఎన్రిచ్ అంటే ఏంటి? వేపపిండి. ఈ ఎంఓపి వేరు. అంటే మీరు అది అరబస్తా వేసుకున్న ఇది బస్తా వేసుకోవాలా? అదే అరబస్తా అంటే ఎనిమిది వందల ఇది ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల ఇది. సో ఇది ఒక బస్తా కన్నా కొంచెం తక్కువ వేసుకుంటే చాలు. అంటే రేటు కొంచెం తక్కువలోనే మనకి భూమి పాడు కాకుండా ఆర్గానిక్ పొటాష్ రూపంలో మొక్కకు అందుతుంది. సార్ మీరు అడుగున దుక్కులు ఏం వేసుకుంటారన్నా? నేనైతే కడప నుంచి వచ్చాను. మన రైతు సోదరులు అసలు ఎలా ఉంటారో ఏందని చూడటానికే మిమ్మల్ని వచ్చాను. మన దుక్కిలో వేసే ఎరువులు ఏంటి? దుక్కిలో నత్రజని, భాస్వరం, పొటాష్తో కూడిన ఎరువులు ఉంటాయి కదా, కెమికల్ ఎరువులు. అవి ఏం వేసుకుంటాం మనం దుక్కిలో? ఇవి వేసుకుంటాం కదా. సో అయితే వీటిలో మనకి ప్రధానంగా రెండు పోషకాలే ఉంటాయి మీరు చెప్పిన వాటిల్లో. డిఏపి కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కానీ రెండే పోషకాలు ఉంటాయి, నత్రజని, భాస్వరం. అదే మీరు పద్నాలుగు ముప్పై పది ఇరవై ఆరు కానీ వాడుకుంటే మూడు పోషకాలు వస్తాయి, నత్రజని, భాస్వరం, పొటాష్, మూడు పోషకాలు వస్తాయి అన్నమాట. సో ఈ మూడు పోషకాలు కూడా మీకు తక్కువ రేటుగా వస్తాయి. మీరు ఒక పద్నాలుగు ముప్పై పద్నాలుగు అయితే పద్నాలుగు శాతం నత్రజని, ముప్పై శాతం హలో హలో ముప్పై ఐదు శాతం భాస్వరం ఉంటుంది, పద్నాలుగు శాతం మనకి పొటాష్ ఉంటుంది. అంటే అన్ని పోషకాలు, ప్రథమ పోషకాలు అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి మీకు రేటు కూడా తక్కువ ఉంటుంది. ఒక డిఏపి, ఒక పొటాష్, ఒక అర బస్తా పొటాష్ కనుక వేసుకుంటే మనకి సుమారుగా రెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అదే ఒక పద్నాలుగు ముప్పై పద్నాలుగు కనుక మీరు వేసుకుంటే ఓన్లీ పదిహేడు వందల రూపాయలతోనే అయిపోతుంది. అన్ని రకాల పోషకాలు కూడా దాంట్లో ఉంటాయి. అదేవిధంగా మనకి పది ఇరవై ఆరు వేసుకున్నా చాలు. పది ఇరవై ఆరు అసలు దొరకని పరిస్థితి. అటువంటిది కూడా మేము ఏంటంటే పది ఇరవై ఆరు వేసుకోమంటున్నాం. దానివల్ల ఏంటంటే మనకు మూడు పోషకాలు కూడా మొక్కకి కావాల్సినవి అందుతాయి. అసలు మామూలుగా టమాటాలో మనం వేయాల్సిన ఎరువుల శాతం ఎంత మీకు ఏమైనా తెలుసా? నా నత్రజని, భాస్వరం, పొటాషు. టమాటాకి ఇంత వేస్తే మాకు పండుతుంది, సరిపోతుంది అని ఎవరైనా శాస్త్రవేత్తలు కానీ ఎవరైనా మీరు కనుక్కున్నారా? మీరు పంట పండించేటప్పుడు నాకు ఇంత వేస్తే నాకు సరిపోతుంది, మీకు డ్రిప్పులు కాకుండా ఓవరాల్గా ఒక పంటకి ఇంత ఇంత ఉంటుంది కదా, నాకు ఇంత వేస్తే సరిపోతుంది అని ఎవరైనా కనుక్కున్నారా? లేదా? నలభై కేజీల నత్రజని, అరవై కేజీల నత్రజని, నలభై కేజీల పొటాషు, నలభై కేజీల భాస్వరం ఇంతవరకు వేసుకుంటే సరిపోద్ది. అంటే మీరు కేజీల నైట్రోజన్ అనేది దాన్ని యూరియాలకు మార్చుకోవాలా, భాస్వరం అనేది మనం వేసుకునే డిఏపీలోకి మార్చుకోవాలా, పొటాష్ అనేది మనం వేసుకునే పొటాష్లోకి మార్చుకోవాలా. యాక్చువల్గా అయితే ఈ రేషియోలో వేసుకుంటే సరిపోద్ది మనకి. కాబట్టి మనం ఆ వేసుకునే దా వేసుకునే దాన్ని బట్టి మనం మార్చుకుంటూ ఉండాలన్నమాట. సో ఇది మన ఎరువులు ప్రధానంగా ఎకరానికి రెండు బస్తాలు వేసుకుంటే సరిపోద్ది. సో అడుగున మన దుక్కిలో ఇది మనకు రెండు బస్తాలు పద్నాలుగు ముప్పై పద్నాలుగు, ఒక రెండు నాలుగు బస్తాలు కార్బను, లేదంటే రెండు బస్తాలు ఎన్రిచ్ చేసుకుంటే సరిపోద్ది. ఒక బస్తా కేరిచ్చి. అర్థమైందండి అది నేను ఎందుకు వేసుకోగలను? అది పద్నాలుగు ముప్పై పద్నాలుగు రెండు బస్తాలు, తర్వాత కార్బను ఒక నాలుగు బస్తాలు, ఎన్రిచ్ ఒక రెండు బస్తాలు, కార్బన్ లేకపోతే ఎన్రిచ్ రెండు బస్తాలు, లేదంటే ఒక పొటాష్ ఒక బస్తా వేసుకోవాలి. ఈ యొక్క దుక్కిలో వేసుకుంటారు. ఈ దుక్కిలో కనుక మీకు వేసుకుంటే సేంద్రియ ఎరువులతో పాటు రసాయనిక ఎరువులు కూడా మీకు కలిసి వస్తుంది. ఎలా వేసుకోవాలా? తర్వాత మనకి ఎస్బిజెడ్ మనకి సూక్ష్మ పోషకాలతో పాటు ద్వితీయ పోషకాలు ఉంటాయి. ఈ ద్వితీయ పోషకాల్లో బోరాను, సల్ఫరు మీకు ఏమైనా ఐడియా ఉందా? సల్ఫరు, బోరాన్ వేసుకోవాలా? సల్ఫర్ ఎంత వేసుకోవాలా అడుగు భాగాన, బోరాన్ ఎంత వేసుకోవాలని తెలుసుకోవాలి మనం. ఈ సల్ఫరు బోరాను ఒకే ప్యాకెట్లో మనకి పది కేజీల రూపంలో ఇవ్వడం జరిగిందనమాట. ఈ సల్ఫరు బోరాన్ కలిగిన ఎరువు బోస్ మ్యాక్స్ అంటాము. ఇది ఎకరానికి మీరు పది కేజీలు వేసుకుంటే మీకు ఆ రెండు పోషకాలు కూడా కలిసి వస్తాయి. మన మన నేలన్నీ కూడా ఏ నేలలు? ఎర్ర నేలలు. ఎర్ర నేలలో మనకి సల్ఫర్ పోషక లోపం బాగా ఉంటుంది.
ఎర్ర నేలలు ఏం చేస్తాయంటే తొందరగా ఏవి పట్టుకోవు. ఆ పట్టుకున్న దాన్ని మొక్కకు అందిస్తే ఎమ్మటే కూడా లీ వెళ్ళిపోతాయి. అదే నల్ల నేలలు అయితే మనం వేసిన ఎరువులు భూమిలో పట్టుకునే శక్తి ఉంటుంది వాటికి, ఎందుకంటే దానికి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేల. అదే ఎర్ర నేలలు అయితే అంత తొందరగా పట్టుకోవు, వేసిన ఎమ్మటే కూడా దిగిపోయి దిగిపోతాయి, లేదంటే మొక్కకి ఎమ్మటే అందించే గుణం ఉంటుంది. నీళ్ళైనా ఎరువులైనా రెండు కూడా ఎర్ర నేలలు అట్నే ఉంటాయి. కాబట్టి మనం ఈ సల్ఫరు ఈ బోరాన్ కలిగిన ఎరువు బాగా లోపాలు కనిపిస్తాయి మన నేలలో, ఖచ్చితంగా ఈ ఎరువు వేసుకోండి, బాగా పనిచేస్తుంది. ఏంటి అది ఎరువు పేరు? బోస్ మ్యాక్స్. ఒకసారి అనండి, బోస్ మ్యాక్స్. ఒకసారి అనండి. సల్ఫరు బోరాన్ కలిగినటువంటి ఎరువు. సో మనం దుక్కులో ఇప్పుడు ఏం వేసుకోమని చెప్పాం ఎరువులు? దుక్కులో మనం ఏ ఎరువులు వేసుకోవాలా చెప్పండి ఒకసారి చెప్పండి. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు carbon plus enrich Bose max అన్న ఒకటే చెప్పిండు నాకు. Excellent, very good.